వెల్కమ్ బ్యాక్ ఇక మచిలీపట్నంలో టీడీపీ అధినేత చంద్రబాబు మాట్లాడుతున్నారు ఇప్పుడు లైవ్ చూద్దాం ఆయన పోయాడు కిట్టు వచ్చాడు ఇప్పుడు తమలో నీతుల ఎవరు వచ్చారు దానికంటే కూడా ఒకసారి చూస్తే పెద్ద సైకో జగన్ రెడ్డి తిరుగుతున్నాడు అక్కడ తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్నాడు పిల్ల సైకో ఇక్కడ కిట్ ఒకటి తయారయ్యాడు నేను అడుగుతున్నా మిమ్మల్ందరినీ ఇక్కడే గంజాయి బ్యాచ్ కానీ రౌడీలకు కానీ గొడవలకు కానీ సెటిల్మెంట్ గాని మొత్తం ఎవరు ఎవరు చూస్తున్నారు తమల్లో ఈ కిట్టే కదా అని అడుగుతున్నా మిమ్మల్ని వీళ్ళందరి నాయకుడు ఈ కిట్టవడా కాదా అని అడుగుతున్నా ఇలాంటి వాళ్ళంతా చేసి ఆడబిడ్డల పైన కూడా అఘాయిత్యాలు చేసే పరిస్థితికి వచ్చారు నేను అడుగుతున్నా పేరుని నాని ముందు ఇది సమాధానం చెప్పు నీ నీతిని దానికి ఇక్కడ సిద్ధంగా లేవని కూడా హెచ్చరిస్తున్నా తమలో ఈ రోజు ఇంకొక విషయం మీరు చూస్తే మా తమ్ముళ్ళు చూపిస్తున్నారు బాబులు కూడా ఇక్కడ ఉన్నారు చాలా మంది మీ బలహీనతను అవసరగా తీసుకుని అరవై రూపాయల మధ్య